భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే, ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి. దేవాలయాలు, అలాగే స్థల పురాణాలు, భక్తి గీతాలు, అష్టోత్తర నామాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు. ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు? బాగుంటున్నాయా? మీ మనసులో హత్తుకుంటున్నాయా? గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని, అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వర్.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ చిన్న మనవి. ఈ మెసేజ్ని పూర్తిగా వినండి. లోక కళ్యాణార్థం అక్షర లక్షల శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం అక్టోబర్ 12వ తేదీ శనివారం నాడు మీరు ఉన్న ప్రదేశం నుండి అమృత గడియలలో ఉదయం 9 గంటలకు, అంటే మీ ఇళ్లల్లో లేదా సంఘాలలో మీరు ఉన్న చోటే ఒకే ఒక్కసారి పారాయణం చేస్తే చాలు. ఇది చాలా అత్యద్భుతమైన యజ్ఞం. అంటే ఎక్కడెక్కడో వేరు వేరు ప్రదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కేవలం ఒకే ఒక్కసారి ఒకే సమయంలో చదవడం అన్నది చాలా మహిమాన్వితం. అసంఖ్యేయంగా చదివే ఈ పారాయణ యజ్ఞం 1వ తారీఖున అంటే అక్టోబర్ 12వ తేదీన అందరం ఒకటే టైం అంటే ఉదయం 9 గంటలకు ఒక్కసారే పారాయణం చేయడమే ఈ అక్షర లక్షల శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం ముఖ్యోద్దేశం. ఇంతటి గొప్ప పారాయణ యజ్ఞంలో పాల్గొని రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుదాం. దీనిని Rajahmundry లోని దేవీ చౌక్ సమీపంలో కంబాలపేటలో గల 5 గురువారాలు 11 ప్రదక్షిణలతో విరాజిల్లుతున్న శ్రీచక్ర సహిత కోదండరామాలయంలో కొలువై ఉన్న కోదండరాముడికి సమర్పించటం జరుగుతుంది. దయచేసి మీరు ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ గ్రూప్ని మీకు తెలిసిన గ్రూపుల్లో స్టేటస్లో పెట్టమని కోరి కోరి ప్రార్థిస్తున్నాం. సదా ఆచార్య సేవలో సీతారామాంజనేయులు, లక్ష్మీ తాయారు శిఖాకొల్లి దంపతులు. జై శ్రీరామ్.